హాయ్ అండి అందరికీ, welcome to Anush Ammulu vlogs. అందరూ బాగున్నారా? మేమైతే మస్తున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి నేను ఈవినింగ్ అండి, ఈవినింగ్ వర్షం పడుతుంది మా దగ్గర అయితే ఫుల్గా. అందుకని చెప్పి నేను ఒక గంట ముందు అయితే ఒక కప్పు రైస్ అయితే నాంచుకున్నాను. అందులోకి ఒక 2 ఆలుగడ్డలు అయితే ఇందాక తొక్క తీసుకొని కట్ చేసి ముక్కలు అయితే పెట్టేసుకున్నాను కదా. ఇప్పుడు ఆ ముక్కల్ని ఈ బియ్యాన్ని నేనైతే మిక్సీలో వేసుకుంటున్నాను. ఇంకొకటి ఏంటంటే ఇందులో వాటర్ అనేది వేయకూడదు, ఎందుకంటే జారుగా చేయకూడదు, గట్టిగానే ఉండాలి. ఎందుకంటే మనము పునుగులు వేస్తున్నాం కదా, అందుకని బాగుంటాయి చాలా టేస్టీగా. బాగా దగ్గరగా పట్టుకోవాలన్నమాట, లూజ్గా కాకుండా. ఆ తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనము ఉప్పు మనము చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కరివేపాకు అన్నమాట. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇవన్నీ అందులోకి వేసుకొని అలాగే ఉప్పు కూడా వేసి బాగా కలపాలి. కలిపేసి మనము ఒక 10 టైం ఉంటే 10-15 నిమిషాలు పెట్టుకుంటేనే బాగుంటుంది. ఎందుకంటే అదంతా పట్టేసుకొని బాగా వస్తాయి అన్నమాట పొంగుతూ, లేదంటే కొంచెము గట్టిగా ఉంటాయి. అంతే, ఏం లేదు, ఎక్కువసేపు అవసరం లేదు, జస్ట్ ఒక 10 నిమిషాలు సరిపోతుంది. ఇంకా నేను కలిపేసి ఇంకా మూత అయితే పెట్టేసుకొని పక్కకు పెట్టేసుకుంటున్నాను. చాలామంది ఫ్రెండ్స్ మా వీడియో చూస్తున్నారు కానీ కింద లైక్ అయితే ఇవ్వట్లేరు. కొంచెం లైక్ ఇవ్వండి అబ్బా. లైక్ ఇవ్వడం వల్ల ఇంకొక 10-20 మెంబర్స్కి చేరుతుందన్నమాట మా వీడియో అనేది. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా నేనైతే ఇంకా ఒక 10 మినిట్స్ అయితే పక్కకు పెట్టేసుకున్నాను మూత పెట్టేసుకొని. ఆ తర్వాత ఇప్పుడైతే నేను స్టవ్ వెలిగించి బాండి పెట్టేసుకొని ఆయిల్ అయితే హీట్ అయింది. వీడియో లెంత్ అవుతుంది కదా అని చెప్పి కట్ చేసి తొందర తొందరగా తీస్తున్నాను అనమాట. అంటే ఆల్రెడీ 10 నిమిషాలు అయింది, ఎంబడే తీస్తున్నాను అనమాట. ఇక మీకు చూపిస్తున్నాను అనమాట. ఇప్పుడైతే ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇలా చిన్న చిన్న పునుగులు మనం మామూలుగా నార్మల్గా మనం రోజు ఎలా వేసుకుంటాం పునుగులు అలా వేసుకోవచ్చు. చిన్న సైజ్ వేసుకోవచ్చు, పెద్ద సైజ్ వేసుకోవచ్చు. ఎలా వేసుకున్నా సరే చాలా అంటే చాలా బాగుంటాయి. లోపల కూడా గుల్లగా భలే వస్తాయి ఫ్రెండ్స్, చూడండి చాలా బాగుంటాయి. ఇంకా ఇలా మనం ఆయిల్లో వేసేసుకోవడమే సింపుల్గా. మనం ఎలా వేసినా సరే అవి మాత్రం రౌండ్గా వస్తాయి ఫ్రెండ్స్. వెయ్యరాని వాళ్ళైనా సరే వేసినా ఎంత రౌండ్గా అంటే అంత రౌండ్గా వస్తాయి. చాలా బాగుంటాయి, చాలా సింపుల్గా, చాలా అంటే చాలా సింపుల్గా ఉంటాయి. చాలా టేస్ట్ అయితే బాగుంటుంది. కొంతమంది ఇప్పుడు జాబర్స్ కానీ లేదా హడావిడిగా టైం లేనప్పుడు కానీ ఎంత హడావిడి ఉన్నా సరే చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఈ 2 ఇంగ్రీడియంట్స్తో ఎక్కువ అవసరం లేదు. హైరాణ పడిపోయి ఇదే కావాలి, పునుగు పిండే కావాలి, అదే కావాలని మనకి ఏం తొందర ఏం అవసరం లేదు. చాలా సింపుల్. మనకు మైదా పిండి కంటే ఇది హెల్త్కు మంచిదే కదా ఫ్రెండ్స్, బియ్యం పిండి. అందుకని చెప్పి చాలా సింపుల్గా బాగుంటుంది, చాలా టేస్టీగా. చూడండి మనం అవి ఒక సైడే వేగుతాయి. సేమ్ మనం మైసూర్ బాజీ ఎలా అనుకుంటామో అలా అనుకోవాలన్నమాట. ఇలా ఇలా అని చూడండి వేగిపోయినాయి, గోల్డెన్ కలర్ అయితే వచ్చేసినాయి. ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు వాటిని మనం తీసేసుకోవడమే. మా పిల్లలైతే అస్సలు ఆగట్లేరు, ఎప్పుడెప్పుడు తిందామా అని ఉంది. చూడండి ఎంత బాగున్నాయో, చాలా అంటే చాలా బాగున్నాయి, చాలా టేస్టీగా ఉన్నాయి. నేను వీటితో పాటు అల్లం చట్నీ అయితే ఉంది మా ఇంట్లో, నేనైతే చేసి ఉంది అప్పటికే ఆల్రెడీ. నేను ఎప్పుడు స్టోర్ పెట్టుకుంటూ ఉంటాను అనమాట, అదే వేసిస్తున్నాను. ఇంకా సాయంత్రం కదా అని చెప్పి వర్షం పడుతుంటే ఇంక ఇలా వేడివేడిగా తింటే చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.